బాబు సైడ్కి లాగాలమ్మా, చాలా స్పీడ్గా వస్తున్నాయి. ఆ టర్నింగ్లో కానీ మీరు ఎవరు గట్టు మీద కూర్చున్నారు, మీరు బాబు మఠాలు వేసుకుని కూర్చోవద్దు, లెగలేరు. మీరు అలర్ట్గా ఉండండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈరోజు జరుగుతున్నటువంటి ఈ యొక్క ఎడ్ల పరుగు ప్రదర్శన కార్యక్రమానికి విరాళ దాతలు మొదటి బహుమతి 12,000 రూపాయలు దొడ్డు మహేశ్వరరావు రమేష్ గారు, అలాగే రెండవ బహుమతి 10,000 రూపాయలు లెక్కల మల్లేశ్వరరావు మాజీ సర్పంచ్ అండ్ బ్రదర్స్. బాబు సైడ్కి లాగాలమ్మా, సైడ్కి లాగాలి. అలాగే మూడవ బహుమతి 8,000 రూపాయలు శ్రీ డొక్క శివప్రసాద్ లాయర్ గారు. అలాగే నాలుగవ బహుమతి 6,000 రూపాయలు శ్రీ గోకం నాయుడు బాబు గారు, సన్ ఆఫ్ సింహాచలం. అలాగే ఐదవ బహుమతి 4,000 రూపాయలు శ్రీ దొగ్గ ముత్యంగా కుమారులు, వారి కుమారులు దేవుళ్ళు సంజయ్ నాయుడు గారు. అలాగే ఆరవ బహుమతి శ్రీ దొగ్గ సన్యాసి నాయుడు గారు టాటా ఏసీ. అలాగే ఏడవ బహుమతి శ్రీ లెక్కల ముత్యాల నాయుడు గారు 1000 రూపాయలు. బాబు రెండు రౌండ్లు ముగించుకున్నాయి, మూడో రౌండ్లో అడుగు పెట్టి బాబు తర్వాత బండి సిద్ధం చేయాలి. తర్వాత బండి శ్రీ బంగారం తల్లి తుమ్మికాపల్లి వారు రెడీగా ఉండాలి. ఎడ్లు ఎడ్లు బాబు, ఎడ్లు తీసుకురావాలి మీరు. బాబు మూడో రౌండ్ ముగించుకుంటాయి, తర్వాత బండి సిద్ధం చేయాలి, తీసుకురావాలి బాబు. శ్రీ బంగారం తల్లి తుమ్మకాపల్లి వారు బండి రెడీ చేయాలి.